శుక్రవారం నాటి కరెంట్ అఫైర్స్లోని 10వ ప్రశ్నకు సమాధానం. ఖోంగోజోమ్ డేని ఏ రాష్ట్రంలో నిర్వహిస్తారు? A Nagaland, B Manipur, C Meghalaya, D Mizoram. సరైన సమాధానం బి మణిపూర్. ఏటా ఏప్రిల్ 23న మణిపూర్లో ఖోంగోజోమ్ డేని నిర్వహిస్తారు. 1891 ఆంగ్లో మణిపురి యుద్ధంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడిన ధైర్యవంతులకు నివాళులర్పించడం దీని లక్ష్యం. మొదటి ప్రశ్న, వరల్డ్ ఎనర్జీ కాంగ్రెస్ 2024 ఏ దేశంలో నిర్వహించారు? A Switzerland, B Netherlands, C France, D Canada. సరైన సమాధానం B Netherlands. World energy Congress 2024ను నెదర్లాండ్స్లో నిర్వహించారు. Indian Renewable Energy Development Agency Limited chairman Pradeep Kumar Das ఈ సమావేశంలో పాల్గొన్నారు. రెండవ ప్రశ్న, G7 summit 2024కు ఆతిథ్యం ఇవ్వనున్న దేశం ఏది? A China, B India, C Italy, D France. సరైన సమాధానం సి ఇటలీ. జూన్ 13 నుంచి 15 వరకు ఇటలీలో 50వ G7 summit జరగనుంది. Canada, France, Germany, Italy, Japan, Britain, America G7లో సభ్య దేశాలుగా ఉన్నాయి. 1975లో ప్రపంచ ఆర్థిక సంక్షోభానికి సాధ్యమైన పరిష్కారాల గురించి చర్చించడానికి 6 దేశాల బృందం సమావేశమైంది. ఆ మరుసటి ఏడాది ఈ బృందంలో కెనడా కూడా చేరింది. మూడవ ప్రశ్న, భద్రతా విషయాలకు బాధ్యత వహించే ఉన్నత స్థాయి అధికారుల 12వ అంతర్జాతీయ సమావేశం ఎక్కడ జరగనుంది? A France, B Russia, C London, D New Delhi. సరైన సమాధానం బి రష్యా. భద్రతా విషయాలకు బాధ్యత వహించే ఉన్నత స్థాయి అధికారుల 12వ అంతర్జాతీయ సమావేశం రష్యాలోని పీటర్బర్గ్లో జరిగింది. ఈ సందర్భంగా భారత జాతీయ భద్రతా సలహాదారు Ajit Doval Russian Security Council secretary Nikolai పత్రుషేవ్తో సమావేశమయ్యారు. వారు తీవ్రవాద వ్యతిరేకత, సైబర్ భద్రతపై దృష్టి సారించే కీలక ద్వైపాక్షిక సమస్యల గురించి చర్చించారు. నాలుగవ ప్రశ్న, యక్షగానం ఏ రాష్ట్రానికి చెందిన జానపద నృత్యం? A Andhra Pradesh, B Telangana, C Maharashtra, D Karnataka. సరైన సమాధానం డి కర్ణాటక.
యక్షగానం కర్ణాటకలోని కోస్తా జిల్లాలలో ప్రసిద్ధి చెందిన సాంప్రదాయ జానపద నృత్యం. ఇది కేరళలోని తెయ్యం కళారూపాన్ని పోలి ఉంటుంది. యక్షగాన ప్రదర్శన సాయంత్రం ప్రారంభమై కథను బట్టి ఉదయం దాకా సాగుతుంది. ఒక్కో బృందంలో 10 మంది వరకు కళాకారులు ఉంటారు. ఐదవ ప్రశ్న, ఇండియన్ హిస్టారికల్ రికార్డ్స్ కమిషన్ ఏ మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది? ఏ హోం మంత్రిత్వ శాఖ, బి సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ, సి సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, డి గనుల మంత్రిత్వ శాఖ. సరైన సమాధానం సాంస్కృతిక మంత్రిత్వ శాఖ. కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఇండియన్ హిస్టారికల్ రికార్డ్స్ కమిషన్ కొత్త లోగోను విడుదల చేసింది. ఇది ఆర్కైవల్ విషయాలపై 1919లో స్థాపించబడిన అపెక్స్ అడ్వైజరీ బాడీ. ఆరవ ప్రశ్న, విజింజం పోర్ట్ ఏ రాష్ట్రంలో ఉంది? A Tamil Nadu, B Karnataka, C Kerala, D Gujarat. సరైన సమాధానం సి కేరళ. కేరళలోని విజింజం పోర్టు భారతదేశ తొలి ట్రాన్స్షిప్మెంట్ పోర్టుగా పనిచేయడానికి ప్రభుత్వం నుంచి అనుమతి పొందింది. ప్రస్తుతం భారతదేశ ట్రాన్స్షిప్మెంట్ కార్గోలో ఎక్కువ భాగం కొలంబో, సింగపూర్ వంటి దేశాల్లో ఉన్న ఓడరేవుల ద్వారా నిర్వహిస్తున్నారు. ఏడవ ప్రశ్న, ఉక్రెయిన్కు సైనిక సహాయం అందించేందుకు విదేశీ సహాయ బిల్లును ఆమోదించిన దేశం ఏది? ఏ భారతదేశం, B Iran, C UK, D USA. సరైన సమాధానం డి యుఎస్ఏ. ఉక్రెయిన్కు సైనిక సహాయం అందించేందుకు యుఎస్ఏ విదేశీ సహాయ బిల్లును ఆమోదించింది. అందులో భాగంగా అధ్యక్షుడు జో బైడెన్ $95 బిలియన్ సైనిక సహాయ ప్యాకేజీపై సంతకం చేశారు. ఇందులో ఉక్రెయిన్కు $61 బిలియన్, ఇజ్రాయెల్కు $26 బిలియన్, ఇండో పసిఫిక్ కోసం $8 బిలియన్ కేటాయించారు. ఎనిమిదవ ప్రశ్న, ఐసీసీ మహిళల T20 ప్రపంచ కప్ క్వాలిఫైర్ అంబాసిడర్గా ఎవరు ఎంపికయ్యారు? A Mithali Raj, B Smriti Mandhana, C Javeria Khan, D Sana Mir. సరైన సమాధానం డి సనా మీర్. త్వరలో జరగనున్న ఐసీసీ మహిళల T20 ప్రపంచ కప్ క్వాలిఫైయర్కు అంబాసిడర్గా పాకిస్తాన్ క్రికెటర్ సనా మీర్ ఎంపికయ్యారు. 226 అంతర్జాతీయ మ్యాచుల్లో పాకిస్తాన్కు ప్రాతినిధ్యం వహించిన మీర్ 137 మ్యాచులకు కెప్టెన్గా వ్యవహరించారు. తొమ్మిదవ ప్రశ్న, Wrestling Federation of India Athletes Commission చైర్మన్గా ఎవరు ఎన్నికయ్యారు? A Deepak Punia, B KD Jadhav, C Narsingh Pancham Yadav, D Yogeshwar Dutt. సరైన సమాధానం సి నర్సింగ్ పంచమ్ యాదవ్.
Narsingh Pancham Yadav Wrestling Federation of India Athletes Commission చైర్మన్గా ఎన్నికయ్యారు. న్యూఢిల్లీలో జరిగిన 2010 కామన్వెల్త్ గేమ్స్లో పురుషుల ఫ్రీస్టైల్ 74 కేజీల విభాగంలో నర్సింగ్ యాదవ్ బంగారు పతకాన్ని కైవసం చేసుకున్నారు. 10వ ప్రశ్న, అంతర్జాతీయ నృత్య దినోత్సవం ఎప్పుడు? A April 27, B April 28, C April 29, D April 30. మీ పరీక్షలకు ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ను ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు మీకు అందిస్తుంది వేటు న్యూస్ యాప్. సో ఇప్పుడే ఇన్స్టాల్ చేసుకోండి వేటు న్యూస్.